శ్రీరాముని పాదాల కింద నీటి ప్రవాహం, తండోపతండాలుగా జనాలు. అక్కడికి మీరెప్పుడైనా వెళ్లారా? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జాతరల సీజన్ ఇంకా నడుస్తోంది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా ఆనవాయితీ ప్రకారం జాతరలను నిర్వహిస్తున్నారు. పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు, కళ్యాణోత్సవాలు, రథోత్సవాలు కూడా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగానే ఆదిలాబాద్ జిల్లా తాంసి మండలం పాలోది గ్రామ శివారులోని రాములగుట్టపై వెలిసిన శ్రీ సీతారాముల ఆలయ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించే జాతర అంగరంగ వైభవంగా కొనసాగింది. ఈ ఉత్సవాల్లో భాగంగా వేద పండితులు గణపతి పూజ, నవగ్రహ ఆరాధన, హోమం నిర్వహించారు. అనంతరం నిర్వహించిన శ్రీ సీతారామ కళ్యాణోత్సవంతో పాటు రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. ఇంకా హోమం, అర్చన, భజన కీర్తన, ప్రత్యేక పూజా కార్యక్రమాలను కూడా నిర్వహించారు. గ్రామ పెద్దలు భాజభజంత్రీల నడుమ గుట్టపైకి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలను తీసుకెళ్లారు. అంతకుముందు రామయ్య సీతమ్మల ఎదుర్కోలు ఉత్సవం ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపంలో విశేషంగా హాజరైన భక్తుల సమక్షంలో సీతారాముల కళ్యాణాన్ని వేద పండితులు మంత్రోచ్చరణల నడుమ కమనీయంగా జరిపించారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు ఆదిలాబాద్ జిల్లా ప్రజలే కాకుండా మహారాష్ట్ర నుండి కూడా భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఇదిలా ఉంటే భక్తులు కోరిన కోర్కెలు తీర్చే స్వామిగా ఈ ఆలయం ప్రసిద్ధి పొందింది. గుట్టపై వెలసిన రాముడి పాదాల కింది నుండి వస్తున్నట్టుగా ఉండే నీటి కుంటలోని నీటిని నెత్తిన చల్లుకుని అనంతరం స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. అదేవిధంగా ఆ నీటిని రైతులు పంట చేలల్లో చల్లుతుంటారు. అలా చేయడం వల్ల చీడపీడలు రాకుండా పంటలు బాగా పండుతాయని రైతుల నమ్మకం. వివిధ ప్రాంతాల నుండి పిల్లాపాపలతో కలిసి వచ్చిన భక్తులతో గుట్ట ప్రాంతం కిక్కిరిసిపోయింది. ఆలయ పరిసరాల్లో భక్తులతో సందడి నెలకొంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.